దసరా పండుగ వచ్చిందంటే అందరి దృష్టి బన్నీ ఉత్సవంపై ఉంటుంది. అన్ని ప్రాంతాల్లో దుర్గమ్మకు పూజలు, సాయంత్రం అయితే రావణ దహనంతో వేడుక ముగుస్తుంది. కానీ ఆ ప్రాంతంలో మాత్రం వీటితో పాటు ఒక ఆసక్తికరమైన సన్నివేశం ఉంటుంది. అదే కర్రల సమరం. ఎంతమందికి గాయాలైనా ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా ఆ ప్రాంతంలో కర్రలతో కొట్టుకుంటారు. అదే కర్నూలు జిల్లా దేవరగట్టు. దసరా పండుగ కావడంతో దేవరగట్టు కర్ర సమరానికి సిద్ధమైంది. ఆ సాంప్రదాయ ఉత్సవంలో హింస చెలరేగి ఎంతో మందికి గాయాలైనా ఆచారాన్ని మాత్రం అక్కడి ప్రజలు వదిలిపెట్టరు. బన్నీ ఉత్సవానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధుసూదన్ అందిస్తారు.
అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట్ల దసరా పండగ అంటే దేవి శరన్నవరాత్రుల్లో భాగంగానే దేవి ఉపాసకులు ఉంటారు. అయితే దేవరగట్టులో మాత్రం మాలమల్లేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. జైత్రయాత్ర కొనసాగిస్తారు. ఈ జైత్రయాత్రను తిలకించేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక నుంచి కూడా వేలాది సంఖ్యలో భక్తులు చేరుకుంటారు. అక్కడ ఎనిమిది వందల అడుగుల ఎత్తులో నుంచి మాలమల్లేశ్వర స్వామి కళ్యాణం అనంతరము జైత్రయాత్రగా బయలుదేరుతారు. కర్నూలు జిల్లా హొళగుంద మండలము దేవరగట్టులో బన్నీ జైత్రయాత్రను తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచే కా వస్తుంటూ ఉంటారు. అయితే మొత్తం ఈ చరిత్ర తెలుసుకోవాలంటే మాలమల్లేశ్వర స్వామి మణిమల్లాసులు అనే రాక్షసులను సంహరించడమే మాలమల్లేశ్వర స్వామి ఈ అవతారంలో సంహరించడం కూడా జరుగుతుంది. పార్వతీ పరమేశ్వర కళ్యాణ అనంతరం గుడి దగ్గర నుంచి ఎనిమిది వందల అడుగుల కిందికి జైత్రయాత్రగా బయలుదేరి వస్తారు. అయితే రాక్షసులను ఈ రక్తపడి దగ్గర కోరుకుంటారు. ఏదైతే తాము ప్రతి సంవత్సరము రక్తం సమర్పించాలని కూడా చెప్తా ఉంటారు. ఆ రక్తం సమర్పించే భాగంలోనే గొర గొరవయ్యలు రక్తం కూడా ఒక కుండ రక్తం కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది అనాదిగా వస్తున్న ఆచార సాంప్రదాయం అని అక్కడ గ్రామస్తులు చెప్తారు. కర్రల సమరంలో ఎన్ని గ్రామాలు కూడా పాల్గొంటాయి. నెరణికి, నెర్నికి తాండా, సులువాయి, అరికెర మొత్తం ఈ గ్రామాలు విడిగా విడిపోయి బన్నీ ఉత్సవం కోసం తలపడడం కూడా జరుగుతుంది. స్వామివారిని దక్కించుకునేందుకు ఇరు గ్రామాలు పోటీ పడతాయి. దీంతో బన్నీ ఉత్సవము జైత్రయాత్రగా కొనసాగుతా ఉంది. ఇప్పటికే పోలీసులు ఎనిమిది వందల మంది బందోబస్తు కూడా నిర్వహించడం కూడా జరిగింది. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నైట్ విజువల్స్ లో కనిపించే డ్రోన్ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ఈ కర్రల సమరంలో తలలు పగిలి రక్త గాయాలైన వారికి వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. వెంటనే వైద్య చికిత్సలు అందేందుకు అందించేందుకు వన్ నాట్ ఎయిట్లు కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అయితే అటవీ ప్రాంతం కావడంతో ఎనిమిది వందల అడుగుల నుంచి కిందికి స్వామి అమ్మవారు జైత్రయాత్రగా బయలుదేరి వస్తున్న సమయంలో చాలా మంది దివిటీలు కర్రలతో కొట్టుకోవడంతో తలలు కూడా పగలడం కూడా జరుగుతుంది. ఈ ఆచార సాంప్రదాయాలను హింస జరగకుండా అక్కడ జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ఎప్పుడూ హింసనే జరుగుతూ ఉంది. తలలు పగిలిన అక్కడి గ్రామస్తులు మాత్రం తమ ఆచార సాంప్రదాయాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. కొంతమంది ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్న సందర్భం లేదు. అయితే ఒక నెల రోజుల నుంచి కంకణం కట్టుకుంటారు. ఎంతో నియమ నిష్టలతో నేలపైన పడుకుంటారు. దాంపత్య జీవితానికి కూడా దూరంగా ఉండి నియమ నిష్టలతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఉత్సవం జరిపే ముందు వీరు అన్ని గ్రామస్తులు ఒక చోటికి చేరుకొని పాలతో బాస కూడా చేస్తారు. తాము ఎలాంటి కక్షపూరితంగా ఈ గొడవలు పడము, బన్నీ ఉత్సవంలోనే భాగంగానే కర్రల సమరంలో భాగంగానే ఈ పాల్గొంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఆచార సాంప్రదాయాలకే ఇక్కడ నెగ్గుతాయనేది తెలుస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నాగేష్తో మధు, rajnews, కర్నూలు జిల్లా.